గారి భార్య anna lezhneva గారు తిరుపతికి వచ్చి తలనీలాలు ఇచ్చి వాళ్ళ కొడుకు ఆరోగ్యం బాగుండాలని అట్లా చేశారు. సో పదిహేడు లక్షలు ట్రస్ట్ కూడా కట్టారనమాట భోజనాల కోసం. ఆవిడ కూడా అక్కడ ప్రసాదం తిన్నారు. సో బట్ బట్ అయినా కూడా ఆవిడని ట్రాల్ చేస్తున్నారు, ఈ దేశస్తురాలు కాదు అన్య మతస్థురాలు అని చెప్పి. సో ఆవిడేదో ధర్మాన్ని నమ్మి తన కొడుకు ఆరోగ్యం కోసం చేస్తే ఇట్లా ట్రాల్స్ చేస్తున్నారు, అది వాంటెడ్గా ఎందుకంటారు?
అంటే ఇప్పుడు మన హిందూ ధర్మాన్ని మన హిందువులే నమ్మటం లేదు. ఎక్కడి నుంచో ఎక్కడో బిడ్డ ఇక్కడికి వచ్చి మన ధర్మాన్ని నమ్ముతుందంటే మనం ఆమెని ప్రోత్సహించాలి, అంతేగాని ఆమెను ట్రోల్ చేయడం అనేది ఇది కరెక్ట్ కాదు. ఇప్పుడు ఆమె బిడ్డకి మంచి జరిగిందని చెప్పేసి దేవుణ్ణి నమ్మినప్పుడు మంచి జరిగింది, మంచి జరిగింది కాబట్టి దానికి ఆ సంఘటన నుంచి బయటపడి ఆమె వచ్చేసి అందరికీ అది చేయడము, అన్నదానం చేయడము, హెల్ప్ చేయడము, ఇది వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి కాబట్టి హెల్ప్ చేయడం వల్ల ప్రాబ్లం అనేది ఏం లేదు కదా. అది కరెక్టే, మంచి చేసింది.
అంటే కొంతమంది భర్త ఉన్న స్త్రీలు ఇట్లా చేయకూడదు, మూడు వెంట్రుకలు ఇస్తే సరిపోతుంది, సో అది తెలియదు, ఆచారాలు తెలియదు అని చెప్పి రకరకాలుగా కొన్ని వీడియోలు తీసుకొచ్చి పెడుతున్నారు.
దాన్ని ట్రోల్ చేయడం అనేది కరెక్ట్ కాదు. అది ఆమె ఇష్టం కదా, ఆమె వెంట్రుకలు కదా, మీ వెంట్రుకలు అయితే కాదు కదా అది. ఆమె వెంట్రుకలు, ఆమె ఇష్టము, పెంచుకోవాలా కట్ చేసుకోవాలా అనేది ఆమె ఇష్టము. మీ ఇష్టం ఉంటే అది చేయండి, లేదు అనుకుంటే లేదు. దేవుడు వచ్చి చెప్పాడా ఇన్నే వెంట్రుకలు ఇవ్వాలి, ఇన్నే వెంట్రుకలు ఇవ్వాలి అని చెప్పేసి? మరి కొంతమందికి క్యాన్సర్ వచ్చేసేసి మొత్తం వెంట్రుకలే లేవు, మరి వాళ్ళది ఎట్లా? అది కరెక్ట్ కాదు.
అంటే ఇదేమన్నా పొలిటికల్ కార్నర్లోనే ట్రాల్ చేస్తున్నారంటారు, లేకపోతే ఇంకా అసలు ఆమె మామూలుగా పవన్ కళ్యాణ్ గారు కాబట్టే ట్రాల్ చేస్తున్నారా?
కొంతమంది అలా ఉంటుండొచ్చు, పవన్ కళ్యాణ్ భార్యనే ఇలా చేసింది కదా, గవర్నమెంట్లో ఉండి ఒక హోదాలో ఉండి ఇలాంటివి చేయకూడదు కదా అనేసి ఏదో వాళ్ళని కిందికి డౌన్ చేయాలని చెప్పేసి, వాళ్ళ ఫ్యామిలీని కొంచెం ఏదో బ్యాడ్ సంఘటనలో అది చేయాలని చెప్పేసి వాళ్ళు ట్రోల్స్ చేస్తున్నారు.
మరి ఆ పవన్ కళ్యాణ్ గారి వైఫ్ ని ట్రోల్ చేస్తున్నారు ఆ తలనీలాలు సమర్పించినందుకు, మరి దాన్ని మీరు ఏ విధంగా చూస్తున్నారు?
ఇప్పుడు రాజకీయాలు పరమ నీచంగా తయారవడానికి కారణం కొన్ని పార్టీలు ఉన్నాయి. నీచ ప్రవృత్తి కలిగి ధర్మం ఏంటో అధర్మం ఏంటో సంస్కారం ఏంటో నమస్కారం ఏంటో ఏం తెలియనటువంటి చాలామంది దరిద్రులు కొన్ని రకాలుగా విపరీత పోకడలకు పోయి సమాజాన్ని సర్వనాశనం చేస్తున్న వ్యక్తులు చాలామంది ఉన్నారు. అలాంటి దరిద్రులకి మనం నిజంగా బుద్ధి వచ్చేలాగా దేవుడు వాళ్ళ మనసు మార్చేలాగా ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అలాగే అక్కడ జరిగిన సంఘటన ఏంటి, తన బిడ్డ ఆపదలో ఉన్నాడు. ఆపదలో ఉన్నప్పుడు ఇక్కడ మన ఇండియన్ని సినిమా యాక్టర్ పవన్ కళ్యాణ్ గారిని వివాహం చేసుకున్న తర్వాత మన ధర్మాన్ని ఆమె క్రిస్టియన్ అయినా ధర్మాన్ని నమ్ముకుంటూ వస్తున్న తరుణంలో తన బిడ్డ ఆపదలో ఉన్న క్షణంలో భగవంతుడా ఈ ఆపద నుంచి నా బిడ్డను కాపాడితే నేను నా తలనీలాలు సమర్ప సమర్పించుకుని నేను భక్తి సమర్పించుకుంటానని నమ్మినటువంటి ఆ సాధ్విని నమ్మి పూర్తిగా నమ్మి ఆ బాబు ఆపద నుంచి గట్టెక్కిన తర్వాత ఆ బాబు ఆపద నుంచి గట్టెక్కిన తర్వాత కోలుకున్న తర్వాత తిరుపతి వెళ్ళి ఆమె క్రిస్టియన్ అయినా ఆమె క్రిస్టియన్ అయినా మన ధర్మాన్ని నమ్ముతూ మన దేవుణ్ణి నమ్ముతూ డిక్లరేషన్ మీద ఫారం మీద సంతకం పెట్టి నేను క్రిస్టియన్ని, మీ మతాన్ని నమ్ముతున్నాను, మీ సాంప్రదాయాన్ని నమ్ముతున్నాను, మీ దేవుణ్ణి నమ్ముతున్నానని ధైర్యంగా సంతకం పెట్టినటువంటి మహాతల్లి anna lezhneva గారు. అలాంటి వ్యక్తి వచ్చి పూర్తిగా కొంతమంది ఆడవాళ్ళు ఏంటంటే ఏం చేస్తారంటే మూడు కత్తిర్లు ఇచ్చి సరిపెట్టేస్తారు. ఇందులో వయసులో ఉన్న వాళ్ళకి పెళ్ళిళ్ళు కావాలి, తర్వాత కొంతమంది గ్లామర్ను పోషించేటటువంటి ఆడవాళ్ళు మూడు కత్తిర్లు ఇచ్చి సరిపెట్టేస్తారు. అలా కాకుండా పూర్తిగా ఆ మహాతల్లి మన ధర్మాన్ని నమ్మి పూర్తిగా గుండు గీయించుకుని, అలాగే అన్నప్రసాదం కొరకు పదిహేడు లక్షల రూపాయలు విరాళం ఇచ్చి ఆ కార్యక్రమంలో అందరికీ అన్నం వడ్డించి ఆ ప్రసాదాన్ని తను కూడా అందరితో కూర్చొని స్వీకరించిందంటే ఆ తల్లిని మనం ఏ రకంగా గౌరవించాలి? మన సాంప్రదాయాన్ని గౌరవించిన తల్లిని ఏ రకంగా గౌరవించాలి? సన్నాసులు కాకపోతే, చండాలులు కాకపోతే ఇలాంటి దు దురాచారాలకి దారి తీస్తారా నీచులారా? నిజంగా చెప్తున్నా, ఎవడైనా సరే దీనిపైన కామెంట్ చేసినా ఇంకో రకంగా ట్రోల్ చేసినా వాడు సన్నాసి వెదవే. మన ధర్మాన్ని పాటించిన వాడే, మన సనాతన ధర్మాన్ని నమ్మనవాడే, మన దేవుణ్ణి నమ్మనవాడే. అంతేగాని ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇతర దేశాల్లో కూడా మన సనాతన ధర్మాన్ని మన దేవుళ్ళని నమ్ముతూ ప్రచారం చేస్తూ ఇండియా సనాతన ధర్మం చాలా గొప్పది, వాళ్ళ సంస్కారవంతులు, వాళ్ళ ఆచార వ్యవహారాలు అన్నీ కూడా చాలా కరెక్ట్గా ఉంటాయి, చాలా బాగుంటాయని చెప్పి ఇండియన్స్ మన ధర్మాన్ని నమ్ముతూ అంత గొప్పగా కీర్తిస్తుంటే ఈవేళ మన దేశంలో ఉండి మన మన భారతదేశంలో ఉండి మన ధర్మాన్ని గౌరవించ మన ధర్మం గౌరవ మన ధర్మం నిర్ణయం ఏంటి? మన ధర్మాన్ని మనం నిర్వర్తిస్తూ మన మతాన్ని మనం గౌరవించుకుంటూ ఇతర మతాలను కూడా గౌరవించాలనేటటువంటి సనాతన సాంప్రదాయం కలిగిన మన దేశంలో ఇలాంటి చండాలమైన వ్యక్తులు ఉండడం చాలా దారుణం, నీచం, హేయం. ఎప్పుడన్నా కానీ విదేశీయులు మన ధర్మాన్ని నమ్మినట్టే.
భార్య anna lezhneva గారు ఆయన కొడుకు ఆరోగ్యం కోసం ఆమె వచ్చి ఇక్కడ ధర్మాన్ని నమ్మి తలనీలాలు ఇచ్చి ఇక్కడ ప్రసాదానికి కూడా పదిహేడు లక్షలు ఖర్చు పెట్టి అన్నదానం చేసి ఆవిడ కూడా అక్కడే తిన్నారు. బట్ ఆ తర్వాత ఏంటంటే అందరు కూడా ట్రాల్స్ చేస్తున్నారు అనమాట, దేనికి ఆవిడ అన్య మతస్థురాలు, ఈ దేశస్తురాలు కాదు అని చెప్పి. సో అంత ట్రాల్స్ అవసరం ఆమె ఏదో నమ్మి చేసుకుంటే.
ఇప్పుడు క్వశ్చన్ ఇంత పెద్దగా అడిగినావు, కాకపోతే నేను షార్ట్ కట్లో నీకు ఒక మంచి విషయం చెప్తా. పాపం పవన్ కళ్యాణ్ కొడుకు అయితే మొత్తానికైతే దాని నుంచి అయితే బయటకు వచ్చిండు, హ్యాపీ. నేను పవన్ కళ్యాణ్ ఫ్యాను. కాకపోతే ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఫ్యాన్ కంటే ఆయన రాజకీయ నాయకుడు, ప్రజాప్రతినిధి, అంటే ప్రజల్లో ఒక మనిషి. సుమారుగా రీసెంట్గా ప్రవీణ్ పగడాల గారు చనిపోయినప్పుడు, అంటే ఇప్పుడు ట్రోలర్స్కి నువ్వు ఆ విధంగా అయినావంటే ప్రవీణ్ పగడాల గారు చనిపోయినప్పుడు ఎంతో మంది రెస్పాన్స్ అయ్యారు. నువ్వు అసలు ఎన్ని చోట్ల పోటీలు చేసినావు, అన్ని చోట్ల గెలిచినావు, అది ఏ మనిషి అయినా కానీ నీకు ఓటేసిరు. కాకపోతే ఒక అంబులెన్స్లో పోతుంటే కూడా నీ ముంగడ నువ్వు అంబులెన్స్కి సైడ్ ఇచ్చి నువ్వు సైడ్కి ఆపుకోవాలా బండి, ఎందుకంటే నువ్వు ప్రజాప్రతినిధివి, ప్రజాప్రతినిధివి, నాయకుడివి.
కాబట్టి అట్లాంటి ప్రవీణ్ పగడాల గారు చనిపోతే రెస్పాన్స్ కానప్పుడు ఇప్పుడు ప్రజలు ఎట్లా ఏ విధంగా స్పందిస్తారు బ్రో? ఒక్కొక్కరికి ఎవరికి నచ్చినట్లు ఆ విధంగా. నా హీరోని ఎట్లా అంటున్నది నాకు కూడా బాధ ఉంది. కాకపోతే ఒక మనిషి చనిపోయినప్పుడు నువ్వు రెస్పాన్స్ కావాలి ఖచ్చితంగా. ఏదో జరిగిందంటే దాని గురించి ఖచ్చితంగా మాట్లాడాలి. ఈరోజు ఆయన మాట్లాడే ఈ ట్రోలర్స్ వాళ్ళు వీళ్ళు ఇవన్నీ జరగకుండే కదా. కానీ ట్రోలర్స్ మాత్రం ఇవన్నీ కాదు, ఏ విషయాన్నైనా ట్రోల్ చేస్తారు. కాకపోతే ఎవరేం ట్రోల్ చేసినా ఎవరేం చేయకున్నా మనం పాజిటివ్ అనే ఒక టాక్ ఉన్నప్పుడు ఆ టాక్ గురించి మనం మాట్లాడాలి. ఎందుకు ఈ టాక్ గురించి మాట్లాడాలంటే జస్ట్ ఓన్లీ హైదరాబాద్ ఒక్కటే కాదు, కేరళ, బెంగళూరు, మొత్తం చాలా చోట్ల ఈ ఈయన గురించి తెలియని వాళ్ళు మడ్రా అది ఇది అని స్పందించి అంతమంది రెస్పాన్స్ అవుతున్నప్పుడు నీ నీకు తోచిన మాట నువ్వు వెళ్ళి అక్కడ స్పందించి చెప్పాలి. ఏది జరిగిందో దాని గురించి తీరుస్తారు, ఖచ్చితంగా మన పోలీస్ సంస్థ దాన్ని ఖచ్చితంగా పరిగణిస్తారు. ఆ రెండు మూడు మాటలు మాట్లాడితే అయిపోతుంది కదా. అరే ఇంతమంది కంటే ఇంతమంది వచ్చినారంటే ఆయన గొప్ప వ్యక్తి అయితేనే ఇంతమంది వస్తారు, ఎందుకు వస్తారు? లేకుంటే ఆయన లోపల మంచి మంచి మాటలు విన్నాడు. చాలా మంది ఏమన్నారు తెలుసా, అదే వెళ్ళిన వాళ్ళు, నేను అసలు ప్రవీణ్ పగడాలంటేనే తెలియదు, నేను వచ్చిన, కాకపోతే ఆయన చెప్పిన మాటలు కొన్ని నెగిటివ్ మాట్లాడిండొచ్చు, మనుషులు అన్నాక నెగిటివ్ మాట్లాడతారు. కానీ నువ్వు ఒక ప్రజాప్రతినిధివి కాబట్టి నువ్వు ఖచ్చితంగా స్పందించి ఇది ఏదో జరిగిందంట పోలీసు అది ఒక ఒక రెండు మూడు మాటలు నువ్వు ప్రజాప్రతినిధివి కదా, ప్రజల్లో ఒక మనిషి, నువ్వు మాట్లాడితే ఏమవుతుంది? ఈరోజు ట్రోలర్స్ నిన్ను ఆ విధంగా ఈ విధంగా అనుకునే ట్రోలర్స్ అంటేనే సమయం కోసం వెయిట్ చేసేవాళ్ళు. ఆ ట్రోలర్స్కి దొరకొద్దు అంటే కొన్ని విషయాలను పర్టిక్యులర్ క్లారిటీ ఉండాలి. పిఠాపురంలో
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి భార్య తలనీలాలు సమర్పించడం గురించి మీరు ఏం చెప్తారు, అది చెప్పండి.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి భార్య ఆవిడేదో నమ్మకంతో వచ్చింది.
పవన్ కళ్యాణ్ గారు.
గొప్పదని చెప్తున్నా కదా బ్రో, రాజకీయం వదిలిపెట్టు.
ఆవిడకి ఆవిడకి రాజకీయంతో సంబంధం లేదు, ఆవిడ నమ్మకంతో వచ్చింది ఇక్కడ మొత్తానికి.
అవును బ్రో, నమ్మకంతో చేసింది, పదిహేడు లక్షల విరాళం ఇచ్చింది, అన్నదానం చేసింది, గొప్పది బ్రో, మంచి మాట, మంచి జరిగింది.
మరి అయినా కూడా ఎందుకు ట్రాల్ చేస్తున్నారు?
అదే బ్రో, ఇప్పుడు ట్రోలర్స్ ఈ విషయం గురించి ట్రోల్ చేస్తున్నారు అని చెప్పి చెప్పిన, కానీ ఆమె చేసింది గొప్ప విషయాన్ని గొప్పది అని చెప్తా. అన్నదానం చేసిందంటే పదిహేడు లక్షలు విరాళం ఇచ్చి ఎవరో తెలియని ఆమె మంచిదే కదా బ్రో.